అప్పుడు ఈ లెక్చర్ అయిన తర్వాత అయిన తర్వాత then he questioned me about the purpose of creation. అంతటి తాగలే ఆయన. అసలు ఈ సృష్టికి
ప్రయోజనం
ప్రయోజనం ఏమిటి అవి కూడా చాలామంది చెప్పలేదు. మరి ఎందుకు ఈ సృష్టి, ఫర్ what purpose ఏంటి? అప్పుడు మాస్టర్ గారు ఈ పర్పస్ ఆఫ్ క్రియేషన్ అంటే దాని గురించి మళ్ళీ చెప్పారు. We believe that everything should be everything should have a purpose, a beginning and ending. ప్రతిదానికి కూడా ఒక ప్రారంభం, ఒక ముగింపు, బిగినింగ్ అండ్ ఎండింగ్ అనేటువంటివి ఈ రెండు ఉంటాయి, ప్రతిదానికి ఉండి తీరాలి అని మనం నమ్ముతాం. We believe అంటే మన నమ్మకం అది. This is a part in the logic in which our mind is trained. మన మనస్సు ఏ రకంగా ట్రైన్ అయిందో ఒక లాజిక్కి, ఒక తర్కానికి, దానిలో భాగం వల్ల మనం నమ్ముతాం. మనం creation begins before the birth of mind. అసలు సత్యం ఏమిటంటే మన మనస్సు మన మనస్సు మనకు పుట్టడానికి ముందే క్రియేషన్ ఉంది అక్కడ. సృష్టి ఎప్పటి నుంచి ఉంది అంటే నువ్వు పుట్టక ముందు నుంచి ఉంది.
కాబట్టే తను మనస్సు వచ్చిన తర్వాత అక్కడ ఉందని గుర్తుపట్టగలిగావు.
గుర్తుపట్టగలిగాడు అంతే.
తను అప్పుడు గుర్తుపట్టాడు కానీ సృష్టి ఎప్పుడో ఉంది.
ఎప్పుడో ఉంది. బ్రహ్మకే ఉంది, మనకెట్లా మరి? బ్రహ్మ బ్రహ్మగారు కూడా అలా పుట్టినవాడే కదా, ఆయన ఆయన నుంచి వచ్చాడు. వచ్చాక ఆయనకి ఈ సృష్టి అనేటువంటిది ఉంది కాబట్టి ఆయన సృష్టి కార్యక్రమం చేపట్టాడు, ఆయనకి ఇచ్చారు. అలాగే మనం కూడా మన జన్మలోకి వచ్చిన తర్వాత మనం కొంచెం మనకి మనస్సు అది మనం తెలిసి తెలిసిన తర్వాత అప్పుడు వీడు అసలు ఈ సృష్టి ఎప్పటి నుంచి ఉందని ప్రశ్న చేస్తాడు. ఎప్పటి నుంచి? నీకంటే ముందు నుంచి ఉంది.
అని దానికి సమాధానం అన్నమాట. అది సృష్టి ఎప్పటి నుంచో ఉంది, నువ్వు రాకముందు నుంచి ఉంది, నువ్వు మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఉంటుంది అని వాడికి తెలియాలి. లేకపోతే వాడు ఏమనుకుంటాడంటే తను ఉన్నప్పుడే తనకు తెలి తనకు తెలిసే స్థితిలోనే ఉండాలి సృష్టిని. తనకు ఎలా తెలుస్తుంది? Creation begins before the birth of mind and hence the idea of purpose does not exist to it. సృష్టి ప్రయోజనం ఏమిటనేటువంటిది, సృష్టి ఎప్పుడో నుంచో ఉంది, నువ్వు ఇప్పుడు పుట్టావు, నీ మనసు ఇప్పుడు వచ్చింది, నీ మనసు ఈ కాసేపు ఉంటుంది, ఈ లోపల ఆ సృష్టి యొక్క ప్రయోజనం ఏమిటి నీకు అసలు ఎలా నీకు ఎలా ఇముడుతుంది అన్నారు. అసలు నీకు ఇమిడేటువంటిది కాదు కదా. What is the purpose of a play to a child? మళ్ళీ అక్కడ తీసుకొచ్చారు. వాడు పిల్లవాడు ఆడుకుంటూ ఉంటాడు, మరి దీని ప్రయోజనం ఏమిట్రా? ప్రయోజనం ఏమిటి మొహం? What is the purpose of enjoyment? వాడు ఆడుకుంటూ హాయిగా ఆటలో వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, వాడు ఆనందంగా ఉంటాడు. వాడిని పిలిచారా, ఏమిట్రా నువ్వు ఆడుకునే ప్రయోజనం ఏమిటి, దాంట్లో పొందే ఆనందం ప్రయోజనం ఏమిటి అని అడిగితే, what is the purpose of taste in food? మనం ఆహారం తీసుకుంటున్నాం, ఆహారం మంచి రుచిగా ఉంది, ఆహారం తీసుకోవడానికి రుచి యొక్క పర్పస్ ప్రయోజనం ఏమిటి? The purpose in going to a cinema or a drama. నువ్వు ఎప్పుడైనా సినిమాకి వెళ్తావు, లేకపోతే నాటకానికి వెళ్తావు, సినిమాకి వెళ్తావు, పర్పస్ ఏమిటి? ఏ పర్పస్, ఏ ప్రయోజనం? ప్రయోజనం ఏమిటి? బాగుంటుంది కాబట్టి అదే మరి, అదే సత్యం. నువ్వు సినిమాకి వెళ్ళి, అరే సినిమాకి ఎందుకు వెళ్ళావురా అంటే, ఆ కాసేపు కోసం ఎంజాయ్, అది ఆ ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళావు కదా, అదే పర్పస్ అన్నారు. Creation is also for the enjoyment of God. After all నువ్వు ఆ సృష్టి మొత్తంలో చిన్న రేణు లాంటి వాడివి, నీకే ఎంజాయ్మెంట్ అనేటువంటిది అన్నప్పుడు ఈ సృష్టి మొత్తాన్ని ఎందులోంచి వచ్చిందో అటువంటి భగవంతుడికి ఎంజాయ్మెంట్ ఉంటుందా?
ఆయనకి లేకుండా రక్షణ.
ఆయన లేకుండా నీకెక్కడి నుంచి వస్తుంది enjoyment? So creation is also for the enjoyment of God who becomes many for his experience. అయితే ఆయన ఏం చేస్తాడు? ఆయన ఒక్కడుగా ఉండి ఎంజాయ్మెంట్ అంతా ఇది ఇంకోని ఆయనకు అనిపించింది, నేను చాలామందిగా అయ్యి ఎంజాయ్ చేస్తా అనిపించింది. అని అనిపించడం ఆయన చాలామందిగా అయిపోయాడు సృష్టిగాను. అది it is a play for him to descend into the nature of experience and experience the novelty of his own creation. ఆయనకి ఒక ఆట ఇది. It is a play for him. ఆయనకి ఒక క్రీడ, ఆయనకు ఒక ఆట. ఏమిటా క్రీడ అంటే, The novelty of his, ఆయన తన యొక్క క్రియేషన్ అనేటువంటి దాంట్లోకి descend into the nature of his own creation. ఈ క్రియేషన్ సృష్టి అనేటువంటిది ఎవరిది? రాయింది తన సొంతమే కదా. ఆయన సంకల్పిస్తే క్రియేషన్ ఉంటుంది, సంకల్పం లేకపోతే లోపల వెళ్ళిపోతుంది. మరి ఆయనదే కదా. దాంట్లోకి ఆయన దిగి వచ్చాడు. దాంట్లోకి ఆయన దిగి వచ్చాడంటే దాంట్లోకి ఆయన దిగి రావడం అనేటువంటి దానికి ఎంతో ఇష్టం అనిపించింది. పైగా అందులో ఉన్నటువంటిది ఒక్కడిగా కాకుండా బోళంతమందిగా దిగి వచ్చాడు. అది ఎందుకు అన్నారు. ఇంతమందిలోనూ ఆ ఎక్స్పీరియన్స్ పొందితే ఎలా ఉంటుందో అది పొందడానికి దిగి వచ్చాడు ఆయన. అది ఆయన ఇష్టం, అది ఆయన సొంతం అది. అందుకని మనం భగవంతుడిని ఈ ప్రశ్నలు వేయడానికి వీల్లేదు. మన మన సొంతమైనటువంటిది ఉంటే మనం ఈ ప్రశ్న వేయచ్చు. మన సొంతం కాకుండా ఆయనది మనం అసలు మనం ఎంత ఈ మొత్తంలోనూ అసలు మనకు అడగడానికి అసలు హక్కే లేదు అసలు అడగడానికి, ప్రశ్న వేయడానికి.
రైటే లేదు.
అందుకని the whole creation in a continuous play is a continuous play of novelty without a beginning and an ending. అందుకని మొత్తం సృష్టి అంతా మొత్తం ఏమిటని చూస్తే ఇది ఎడతెరపి లేనటువంటి ఒక క్రీడ,
నిర్విరామ క్రియ.
నిర్విరామమైనటువంటి క్రీడ. దాని ప్రారంభం లేదు, అంతము లేదు. ఈ ప్రారంభం అంతం నీకు, నీ మనస్సుకి. ఎందుకంటే మనం మనం పుట్టిన తర్వాత ఇది ప్రారంభంలో ఉంటుంది, మనం అయిపోయిన తర్వాత అంతంలో ఉంటుంది మనకి ఇది. అంతేగా సృష్టికి దానికి ఎంత ప్రారంభం ఏమిటి, అంతం ఏమిటి అని ఆయన దానికి నువ్వేమిటి చెప్పడానికి ప్రారంభం అంతమును అసలు. ఎందుకంటే నిర్విరామం మనది. Whole creation is continuous play of novelty without a beginning and an ending, and also with many beginnings and endings in all the scales and all planes. అంతేకాదు, నీలాంటి ప్లేన్స్ ఎన్నో ఉన్నాయి, తర్వాత నీలాంటి స్కేల్స్ ఎందుకంటే ఎన్ని డిఫరెంట్ స్కేల్స్ ఉన్నాయి. ఇది అన్ని స్కేల్స్లోనూ అన్నింటిలోనూ కూడా చాలా బిగినింగ్స్ ఉంటే చాలా ఎండింగ్. అంటే నీ అర్థంలో ప్రారంభం అంతం అంటే చూసా పోనీ అలాగే అనుకో, దీని ప్రారంభం ఎక్కడ అంటే ఇప్పటి నుంచి నేను నీకు తెలిసినప్పటి నుంచి నువ్వు మరి అంతకుముందు
ఆ ప్రశ్న ఉదయించినప్పటి
ఆ ప్రశ్న ఉదయి ఉదయించినప్పటి నుంచి నీకు అనమాట. If we understand that our logic belongs to our creation and does not belong to creation of nature. మన తర్కం అనేటువంటిది మన క్రియేషన్, మనం ఎందులో ఉన్నామో దానికి సంబంధించింది తప్ప ఇది సృష్టికి సంబంధించి మొత్తం సంబంధించింది కాదు. అది నువ్వెలా చెప్తావు? We also begin to get tuned with the play of creation and begin to enjoy without a bondage of cause and effect. అప్పుడు ఇది తెలుసుకుంటే అప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ సృష్టి మొత్తానికి సంబంధించిన దాంతో మనం ట్యూన్ అవుతాం. మనం
అంటే సృష్టిలో చిన్న భాగం, సృష్టి మొత్తాన్ని తెలుసుకోవడం వల్ల
ఒక చిన్న భాగం మొత్తాన్ని తెలుసుకోవడం వల్ల మన వల్ల కాదు. భాగం ఉంది, how the part can know the whole అని ఒకటి ఉంది కదా, part cannot know the whole. అందుకని అందులో చిన్న పార్ట్ అయినా మనం ఆ మొత్తాన్ని తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటావు నువ్వు? అందుకని చివరికి తెలుసుకుంటే ఏమవుతుందంటే నువ్వు దాంట్లో ట్యూనప్ అవుతావు. నువ్వు దాంట్లో ట్యూనప్ అయిపోయి అప్పుడు ఏమవుతుందంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ అనేటువంటిది, అంటే కార్యకారణ సంబంధం అనేటువంటిది ఏదైతే ఉందో దాని యొక్క లిమిటేషన్స్ నుంచి నువ్వు బయటపడతావు. This is the stage of liberation. అంటే మోక్షం అంటే ఇది అర్థం. అంటే కార్యకారణ సంబంధం అనేటువంటి ఆ నిబంధనల దాంట్లో దానిలో కాకుండా దానికంటే నువ్వు బయటపడతావు, ముక్తుడు అవుతావు. Then again he question. అప్పుడు మళ్ళీ ఆయన ఇంకో ప్రశ్న వేసాడు, అంతటితో వదలలేదు ఆయన, ఇంకో ప్రశ్న వేసాడు. Is there a distinction in the eyes of God between pious souls and ill behaved souls? ఇప్పుడు ఇంకో ప్రశ్న వేసాడు. భగవంతుడి దృష్టిలో పవిత్రులైనటువంటి ఆత్మలు, అపవిత్రమైన ఆత్మలు అనేటువంటి భేదం పవి భగవంతుడు
ఆయన భగవంతుడే అవుతాడు, డిఫరెన్షియేట్ చేసి చూసేవాడు.
అని ప్రశ్న వేశాడు. వేస్తే మాస్టర్ గారు ఆన్సర్ చెప్తున్నారు, there are no pious souls or wicked souls in the language of God. భగవంతుడి యొక్క భాషలో అసలు పయస్ సోల్స్ లేవు, వికెట్ సోల్స్ లేవు, సోల్ ఉందంతే. ఇక్కడ కూడా కాదు, ఆత్మ, పరమాత్మ ఆయన.
సోల్స్ కూడా కాదు,
ఆ పరమాత్మ అనేటువంటి భాగమే సోల్స్, అంతేగాని దీంట్లో పయస్ సోల్స్, వికెట్ సోల్స్ అసలు మొత్తం అంతా ఆయన అయితే ఆయనలో కొంత భాగం పయస్ కానీ కొంత భాగం వికెట్ కానీ ఉంటుందా భగవంతుడిలో? He descends in the stage of multitudes, అంటే మెనీనెస్. ఏ ఒక్కడిగా ఉన్నటువంటి దేవుడు అనేకమైనటువంటి వాళ్ళకి దిగి వస్తాడు ఆయన. When he enacts the roles of souls, ఆవిడ దిగి వచ్చినటువంటి ఆయన ఏం చేస్తాడు? ఆత్మలుగా ఒక ఆత్మ ఒక్కడే ఆయన, పరం ఆత్మ. ఆ ఒక్కడే అయినటువంటి ఆత్మగా ఉన్నటువంటి వాడు ఆత్మలు అనేటువంటి వాటిలోకి దిగొచ్చి అప్పుడు దాంట్లో వాళ్ళుగా నటిస్తాడు. అదే ఆయన చేసేటువంటిది. Nature decides that each soul should exist independently and behave independently. అయితే ప్రకృతి ఏం చేస్తుంది? ఈ ఆత్మలు అనేటువంటి దాంట్లో ప్రతి ఆత్మ కూడా, ఆ ప్రతి ఆత్మ కూడా ఒక వేరే ఆత్మలాగా ఉన్నట్టు, వేరే ఆత్మగా అనుభవం పొందేట్టుగాను ప్రకృతి అనేటువంటిది డిసైడ్ చేస్తుంది, నిర్ణయిస్తుంది, ప్రకృతి నిర్ణయిస్తుంది.
సృష్టి లేదు కదా.
లేకపోతే సృష్టి ఏముంది ఇంకా అసలు?
అలా ఫీల్ అవ్వకపోతే
The then the evolution is worked out by each soul. అప్పుడు ప్రతి ఆత్మకి కూడా ఆ ఆత్మ యొక్క పరిణామం అనేటువంటిది అది జరుగుతూ ఉంటుంది. అది ఏ ఆత్మకి ఆ ఆత్మకి ఆ ఆత్మకి సంబంధించినటువంటి జీవ పరిణామం అనేటువంటిది అలా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఆయ అన్నీ ఆయనవే, కానీ అన్నిటిలోనూ తానే అయ్యుండి అవన్నీ గాను తానే ప్రవర్తిస్తుంటాడు. అందుకని ఇలా విడివిడిగా ఉండేట్టుగా కూడా ఆయన నేచర్, మరి ఆయన ఆయన యొక్క సంకల్పమే నేచర్ మనకి ఏర్పాటు చేస్తుంది.
పెట్టుబడి తానే, పెట్టుబడి పెట్టిన తర్వాత దానిలో ఉన్నది తానే.
అంతే మొత్తం తానే. అందుకని వీటిని అరేంజ్ చేయడం అనేటువంటిది ప్రకృతి చేస్తుంది. ఈ ప్రకృతి ఆయనలోంచి వచ్చింది కాబట్టి అందుకనే చెప్పాడు ఏమిటంటే ప్రకృతి పురుషశ్చేవ విద్యనాది ఉపా ఉభావపి అన్నాడు భగవద్గీతలో. ప్రకృతి పురుషుడు ఇద్దరు కూడా అనాదే, దానికి ఎండింగ్ బిగినింగ్ అనేటువంటి ఉండదు అబ్బాయి, రెండు కూడా అప్పటి నుంచి ఉంటాయని. లేకపోతే భగవంతుడు అనేటువంటి వాడు మాత్రమే ఉండేవాడు, ప్రకృతి అప్పుడు లేదు. ప్రకృతికి ఆయనకి భిన్నత్వం ఏం లేదు. At the at the stage of the human being, nature makes a creator of each soul in its own sphere. Then each soul gets a mind and an intellect independent to itself and begins to create its own web of thoughts. <laughs> అంటే సృష్టికర్త సృష్టిగా సృష్టించడం అనేటువంటిది ఒక ఫ్యాకల్టీ ఉంటుంది కదా, ఆ సృష్టికర్త సంబంధించినటువంటి ఆ ఫ్యాకల్టీ ఆ ఫ్యాకల్టీ ఆ ధర్మమే అది ఏమవుతుందంటే ఈచ్ సోల్, ప్రతి ఒక ఆత్మ అనేటువంటిగా వచ్చినటువంటి వాడికి వాడికి ఏమవుతుందంటే వాడి ఓన్ స్పియర్, వాడి యొక్క సృష్టి అనేటువంటిది ఒక ఆ మొత్తం సృష్టిలో దాని ఆ ప్యాటర్న్లో వీడు కూడా వీడికి సృష్టికర్తగా ఆ లక్షణం వస్తుంది. అప్పుడు వీడేం చేస్తాడు, to create his own its own web of thoughts. ముందు మరి ఎలా అయితే సృష్టికర్తకి ఆలోచనలు వచ్చాయో వీడికి ఆలోచనలు వస్తాయి, కానీ వాడి వాడి ఓన్ స్పియర్లో వస్తాయి. Hopes, expectations and likes. This web binds the soul. అప్పుడు ఈ వెబ్ ఈ మొత్తం అంతా కూడా ఉంది, ఈ అంతా కూడా వీడి ఆత్మని బైండ్స్ అంటే బంధిస్తుంది.
సృష్టికర్తదేమో మోటివ్ లెస్, అది ఇదేమో తన
అది మోటివ్లెస్. వీడికి తన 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 దీంట్లోంచి వచ్చినటువంటిది ఆ సంస్కారాల వల్ల, మళ్ళీ వాటి వల్ల వాడి తన తన మైండ్, తన వ్యవహారం, తన ప్లాను, సంసారం అంతా దాంట్లో సంసారంలో అందులో ఉంటాడనమాట.
ప్రయోజనం సంసారం అంతా.
Since each is the creator, he can create his happiness and unhappiness. ప్రతివాడు వాడు మరి వాడు వాడికి ఆ క్రియేటర్ లాంటి లక్షణం ప్రతి వాళ్ళని ఉంది సీడ్. అందుకని వీడు ఏం చేస్తాడు? He can create happiness or he can create unhappiness to him. వాడికి రెండింటి కూడా కర్త ఎవడు? వాడే సృష్టికర్త. Works which create unhappiness are called sins. తనకి కానీ తన వల్ల ఇతరులకు కానీ అన్హ్యాపీనెస్ క్రియేట్ చేసేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటినే పాపములు అన్నారు. పాపం అంటే ఇది అర్థం. The suffering caused by sins gives experience to rectify and perform deeds which cause happiness. ముందు అసంతృప్తి, అన్హ్యాపీనెస్ కలిగేటువంటి విధంగా వీడు కలిగించుకుని దానివల్ల వచ్చేటువంటి బాధలన్నింటినీ అనుభవించి, అది అనుభవించిన తర్వాత అయ్యో వీటిలో ఈ బాధలు ఉన్నాయనేటువంటి వాటి కోసం చేసి, మళ్ళీ దాంట్లో వీటి దాన్ని తను రెక్టిఫై చేసుకునేటువంటి ప్రయత్నం చేసి, ఆ రెక్టిఫై చేసుకుని బయటపడిన తర్వాత అప్పుడు హ్యాపీనెస్ని మాత్రమే క్రియేట్ చేసుకుని అప్పుడు ఆనందాన్ని ఆనందిస్తాడు వాడు.
అంతేగా, ఇది క్లియర్ అయితేనేగా అది.
These are called pious deeds. అవేమో సిన్స్, పాపాలు. పాపాలంటే అలా వచ్చాయి. ఇవేమో పయస్ డీడ్స్ అంటే పుణ్యాలు, ఇవి ఇలా వచ్చాయి. Gradually through trial and error he created his own way out from the bondage and created his own liberation. ఆవిడ మెల్లిగా వీడు కొన్ని జన్మలు, కొన్ని వందల జన్మలు, వేల జన్మలను ట్రయల్ అండ్ ఎర్రర్ జరుగుతూ ఉంటుంది. అన్హ్యాపీనెస్ క్రియేట్ చేసుకోవడం, మళ్ళీ దాంట్లో నుంచి బయటపడడం, మళ్ళీ ఇది చేయడం, అటు ఇటు కొట్టుకొని కొట్టుకొని చివరికి మెల్లిగా ఆ బాండేజ్ ఏదైతే ఉందో, దానికి బంధం అనేటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి మెల్లిగా బయటపడి తన his own liberation, ఆ విముక్తి అనేటువంటిది అది కూడా వాడు దాంట్లో నుంచి బయటపడడం అనేటువంటి చేయగలుగుతాడు. This is all the play of God. అయితే ఇదంతా గుర్తుపెట్టుకోండి ఏంటంటే ఈ మొత్తం అంతా భగవంతుడి యొక్క క్రీడ, అది మర్చిపోకూడదు.
కాబట్టి ఎవడికి ఎప్పుడు పరిణా పరిణామ క్రమంలో అంత స్పీడ్గా ముందుకెళ్తాడు అంటే అది భగవంతుడి ఇష్టం. మనమే
అది భగవంతుడి ఇష్టం, అది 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 భగవంతుడి యొక్క ప్లే అంతే వాడి యొక్క. అందుకని this is all play of God who has discovered himself once again at the time of liberation of the soul. అది వాడు ఎనాక్ట్ చేశాడు, ఆ రకమైనటువంటి దా విధంగా వాడు చేశాడు ప్లే ప్లేలోను. ఆ చివరికి వాడు లిబరేషన్ అనేటువంటి దాని దాకా మరి డ్రామా అప్పటిదాకా పూర్తి అవుతుంది కదా, అందుకని అప్పటిదాకా God has nothing to do with the bondage or liberation. అది మళ్ళీ అసలు సత్యం. ఈ మొత్తం అంతటి కూడా అలా క్రీడగా చేశాడు అంతే. అంతేగాని నిజంగా ఆయనకి బాండేజ్ లేదు, లిబరేషన్ లేదు. బాండేజ్ ఉంటే లిబరేషన్కి రెండుకి అతీతమైనటువంటి వాడు భగవంతుడు. Before the creation of bondage and after the creation of liberation he is God.
<laughs> భగవంతుడు బాండేజ్ అనేటువంటిది అనేటువంటిది ఏర్పరచుకోవడానికి ముందు భగవంతుడు భగవంతుడే, మళ్ళీ ఆ బాండేజ్ పోయి మోక్షం అనేటువంటిది వచ్చిన తర్వాత కూడా భగవంతుడు భగవంతుడే, భగవంతుడు ఎప్పుడు భగవంతుడే. అందుకని ఆయనకి ఆయనకి వీటిలో ఇరుక్కోవాల్సిన అవసరం లేదు. ఇది అసలు మొత్తం కథ అంతా అని చెప్తే అప్పటికి ఆయనకి బాగా సాటిస్ఫాక్షన్. అడిగినటువంటి ఆయనకి ఆ ప్రశ్నకి సంపూర్ణమైనటువంటి సమాధానం అప్పుడు వచ్చిన. పాపం వాళ్ళు వాళ్ళు నిజంగా సిన్సియర్ సిన్సియర్గానే అడిగారు ప్రశ్నలు,
లేకపోతే అలాంటి క్వశ్చన్ అడగలేరు.
అలాంటి క్వశ్చన్ అడగలేరు కదా. కానీ ఆ ప్రశ్నలు అంతకుముందు యోగం అనేటువంటి చెప్పిన వాళ్ళే తయారు చెప్పిన వాళ్ళు అందరినీ అడుగుతారు. చెప్తే వాళ్ళు డొంక తిరుగుడుగా మరి అంటే ఆ ఎక్స్పీరియన్స్ పూర్తిగా తెలియనటువంటి వాళ్ళు ఎంతో కొంతవరకు చెప్పగలరు. మరి ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారంటే ఎక్కడి నుంచి క్రియేషన్ మొత్తం దగ్గర నుంచి అసలు అసలు మూల పురుషుడైనటువంటి ఆయన దగ్గర నుంచి మొత్తం విషయం అంతా ఆ దర్శనం అనేటువంటి చెప్పారు కాబట్టి వాళ్ళకి అది తెలిసింది.
ఇది అనుభూతి లోకాల నుంచి చెప్పగలరు కానీ నాలెడ్జ్ నుంచి.
నాలెడ్జ్ వల్ల, లాజిక్ వల్ల, వాటి వల్ల, వేటి వల్ల తెలిసేటువంటిది కాదు. అందుకని వాళ్ళు చాలా ఆనందపడతారన్నమాట.